అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ఎన్నికల్లో Poll Management అనేదాన్ని ఎంతో కొంత కనిపెట్టింది, దాన్ని ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారే. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ నైన్ ఆ ఎలక్షన్స్లో పంచారు, ఓటుకి పది రూపాయలు ఇరవై రూపాయలు ఎయిటీ నైన్ ఎలక్షన్స్లో కొంత పంచారంట. నైంటీ ఫోర్ ఎలక్షన్స్ వచ్చేసరికి చంద్రబాబు గారు దాన్ని ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళారు, యాభై రూపాయలు. నైంటీ నైన్ ఎలక్షన్ వచ్చేసరికి యాభై రూపాయలు, వంద రూపాయలు ప్లస్ మద్యం ఇవ్వడం ఇవన్నీ తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లోనే అసలైన పోల్ మేనేజ్మెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. డబ్బు పంపిణీ, మద్యం పంపిణీ ఇదంతా కూడా తొంభై తొమ్మిది ఎన్నికల టైంలో, అప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు. సో ఇప్పుడు అదే Poll Management ప్లానింగ్తో జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీని దెబ్బ కొడుతున్నారు. ఆల్మోస్ట్ దెబ్బ కొట్టినట్టే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోల్ మేనేజ్మెంట్లో నూటికి నూరు శాతం ఫెయిల్. ఏమాత్రం దానిలో సంకోచమే అవసరం లేదు. చాలా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు పంచలేకపోయారు, పంపిణీ చేయలేకపోయారు. పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేశారు, IT raids జరిగాయి, హైదరాబాద్ నుంచి రావాల్సిన డబ్బులు రాలా, చాలామంది ఆ డబ్బులు ఉన్నప్పటికీ పంచే పరిస్థితి లేదు, కొంతమంది దగ్గర డబ్బులు రావడం లేదు, రాలేదు. ఇస్తామన్న వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చారు. భూములు అమ్ముకున్నా సరే డబ్బులు రాలేదు, భూములు తాకట్టు పెడుతున్నా కొనేవాళ్ళు లేకుండా ఇలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇబ్బంది పడ్డారు. సరే, అప్పుడు ఒక గుణపాఠం ఉంది కదా, అరే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్లాన్డ్గా ఉన్నారు, ఎంత కట్టడి చేశారనే పాఠం ఉంది కదా, మరి ఇప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అలర్ట్గా ఉండాలి తెలుగుదేశం పార్టీ. అందులోకి ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నారు. టీడీపీ నాయకుల మీద IT raids ఏమీ లేవు, IT నిఘా ఏమీ లేదు, వ్యవస్థల సహకారం ఎంతో కొంత ఉంది. అలాగే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్న లీడర్స్ వచ్చారు, పుట్టా మహేష్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట గారు లాంటి పెద్ద పెద్ద ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న లీడర్స్ వచ్చారు. వాళ్ళు ఇవ్వడానికి సిద్ధ ఇచ్చారు కూడా పార్టీ కోసము అక్కడ అభ్యర్థులకి. సో పార్టీ ఎంత ప్లానింగ్గా ఉండాలి అసలు? అధికారంలో ఉన్న వైసీపీ ఎంతో కొంత రెండు రోజుల ముందు నుంచి ఆరో తేదీ నుంచి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో వాళ్ళు దాదాపుగా చాలా చోట్ల ఫినిష్ చేశారు. ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి కొన్ని చోట్ల. మళ్ళీ రెండో విడతలో వాళ్ళు మళ్ళీ రెండో విడత చేస్తున్నారు. పదకొండు పన్నెండు తేదీల్లో వాళ్ళు ఈరోజు రేపు సెకండ్ విడత ఇవ్వడానికి రెడీ అవుతున్నారు కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళు. కానీ టీడీపీ వాళ్ళు ఇంకా చాలా నియోజకవర్గాల్లో లేదు, పంపిణీ లేదు, డిస్ట్రిబ్యూషన్లో ఫెయిల్ అయ్యారు చాలా నియోజకవర్గాలు. అంటే పోల్ మేనేజ్మెంట్లో టీడీపీ ఫెయిల్యూర్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రభావం మీరు అనొచ్చు, అన్న మనం చదువుకున్నాము, మనం కూడా ఎన్నికల్లో డబ్బుల గురించి మాట్లాడడం ఏంటి, Poll Management గురించి మాట్లాడడం ఏంటి మీరు అనొచ్చు. అలా మాట్లాడడానికి నేను సిగ్గుపడుతున్నా, ఇటువంటి దరిద్రపు టాపిక్ మాట్లాడడానికి నేను కూడా సిగ్గుపడుతున్నా. కానీ ఎన్నికల ఫలితాలను మార్చేది అదే కదా. ఒక పదిహేను నుంచి ఇరవై నియోజకవర్గాల్లో ఎన్నికల ఫలితాలను తారుమారు చేసేది పోల్ మేనేజ్మెంటే.
Poll management ప్రభావం ఎలా ఉంటుందంటే మూడు నుంచి నాలుగు శాతం ఓట్లు రివర్స్ చేసేస్తుంది, ఇటు పడాల్సిన అటు పడేలా చేసేస్తుంది. పోల్ మేనేజ్మెంట్కి అంత పవర్ ఉంది. సో మూడు నుంచి నాలుగు శాతం అంటే ఆరు నుంచి ఎనిమిది వేల ఓట్లు సుమారుగా, ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఓట్లు. ఏమంటే ఒక అభ్యర్థి గెలుపుకి ఓటమికి ఈ ఓట్లు సరిపోవా? ఎడ్జ్లో ఉన్న నియోజకవర్గాలు, కాస్త టీడీపీకి ఎడ్జ్లో ఉన్న నియోజకవర్గాలు ఈ ఆరు వేలు అటు పడితే వాళ్ళు గెలుస్తారుగా కదా. అంటే ఎడ్జ్లో చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. నేను మొన్న కూడా చెప్పా, ముప్పై ఐదుకు పైగా నియోజకవర్గాలు ఎడ్జ్లో ఉన్నాయి టీడీపీకి అని చెప్పా, టీడీపీకి. సో అవన్నీ అటు తిరిగితే వైసీపీ గెలిచినట్టేగా. సో ఇప్పుడు అదే పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్రంలో పోల్ మేనేజ్మెంట్లో చాలా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అయింది. టీడీపీ అభ్యర్థులు ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగానో, డబ్బులు సరిగ్గా అందని కారణంగానో, ప్లానింగ్ సరిగ్గా లేని కారణంగానో, లేదా మనం గెలిచేస్తాము అనే ధీమాతోనో చాలా చోట్ల విఫలమయ్యారనమాట. వైసీపీ వాళ్ళు మూడేసి నాలుగేసి ఐదేసి ఇస్తుంటే వీళ్ళు రెండు దగ్గరే కూర్చున్నారు. వైసీపీ వాళ్ళు రెండు ఇస్తుంటే వీళ్ళు పదిహేను దగ్గర కూర్చున్నారు. వైసీపీ వాళ్ళు వెయ్యి ఇస్తే వీళ్ళు వెయ్యి ఇచ్చారు. అంటే వైసీపీ కంటే ఎంతో కొంత తక్కువే ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడ్డారో, లేదంటే ఏ సంపాదించాం కదా మళ్ళీ ఇచ్చుకోవచ్చు అనుకున్నారో, లేదా మళ్ళీ ప్రభుత్వం వస్తే మళ్ళీ సంపాదించుకోవచ్చులే అనుకున్నారో కానీ గట్టిగా ఖర్చు పెట్టారు, చాలా గట్టిగా ఖర్చు పెట్టారు ఈ ఎన్నికల్లో. చాలా నియోజకవర్గాల్లో మోర్ దాన్ ఎయిటీ నైంటీ వరకు అయింది ఖర్చు అయిందనమాట. ఆ నియోజకవర్గాల పేర్లే మనం చెప్పకూడదులే కానీ అట్లా ఉంది. మరి టీడీపీకి ఏంటి సమస్య? డబ్బుల విషయంలో ఇబ్బంది రాకూడదనే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. సిస్టమ్ విషయంలో ఇబ్బంది రాకూడదనే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అలాగే కార్పొరేట్ ఫండింగ్ ఇవ్వడానికి కొన్ని సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. పబ్లిక్లో ఎంతో కొంత పాజిటివ్ వేవ్ ఉంది. ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఏ కోణంలో చూసినా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న పార్టీలకు కార్పొరేట్ సంస్థలు ఫండింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. సో అది తెచ్చుకొని అభ్యర్థులకు వారం రోజుల ముందో పది రోజుల ముందో చేర్చేసి వాళ్ళు ప్రణాళికాబద్ధంగా పంచుకోకుండా ఎంత ఫెయిల్ అయ్యారో తెలుసా? చాలామంది అభ్యర్థులు రాత్రికి రాత్రి హైదరాబాద్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి బాబు ఒక ఐదు ఉంటే సర్దుబాటు చేయండి, పది ఉంటే సర్దుబాటు చేయండి, మాకు కావాలి అని అడిగారు కొంతమంది అభ్యర్థులు. నేను ఆ పేర్లు చెప్పకూడదులే కానీ రాత్రికి రాత్రి ప్రచారం ఆపుకొని హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళని వాళ్ళని వీళ్ళని కలిసి ఒక ఐదో పదో తాత్కాలిక అడ్జస్ట్మెంట్ కోసం సర్దుబాటు చేసుకొని వచ్చారు. ఎంత దారుణమో చూడండి. అంటే ప్లానింగ్ లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎలాగైతే దెబ్బతిన్నారో అప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ ప్లానింగ్ లేని కారణంగా, ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగా దెబ్బతిన్నారు. ఇప్పుడు కూడా అదే కనిపిస్తోంది. సో ఈ ప్రభావం ఒక పన్నెండు నుంచి పదిహేను నియోజకవర్గాల్లో టీడీపీని ఓడిస్తే ఏం జరుగుద్ది? ఈ ఎన్నికలు చాలా కీలకం. ఒక పది ఓట్లైనా సరే వదులుకోకూడదు, చాలా కీలకం. అటువంటిది టీడీపీ వాళ్ళు చేసిన ఈ తప్పు మేబీ రిజల్ట్ని తారుమారు చేస్తుందో ఏదైనా జరగచ్చు. Thank you.